రాష్ట్రం కోసం కాదు, చంద్రబాబు నాయుడు కోసం, తెలుగుదేశం కోసం. ఇందులో రాష్ట్రానికి ఏముంది?
సార్.
ఇప్పుడు రాష్ట్రానికి ఏముందో చెప్పాలి కదా చంద్రబాబు నాయుడు. ఏం ప్రత్యేక హోదా ఇస్తానన్నాడా అమిత్ షా? విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించన్నాడా? లేదు పెట్రోకెమికల్ కాంప్లెక్స్ కాకినాడలో ఇస్తానన్నాడా? లేదు విజయవాడ, హైదరాబాద్, వైజాగ్ మెట్రోలకు సహాయం చేస్తానన్నాడా? ఏమైంది మీకు కడపలో స్టీల్ ప్లాంట్ వెంటనే వస్తుందన్నాడా? పోలవరం 2 ఏళ్లలో పూర్తి చేస్తానని హామీ ఇచ్చాడా? పోలవరం నిర్వాసితుల బాధ్యత మేమే చూసుకుంటామని హోంమంత్రి చెప్పాడా? ఎందుకంటే నిర్వాసితుల శాఖ కూడా హోంశాఖ పరిధిలోనే ఉంటుంది. అమరావతిలోనే రాజధాని ఉంటుందని గ్యారంటీ ఇచ్చాడా? సో మీకు వెనుకబడిన ప్రాంతాలు, ఉత్తరాంధ్రలోని జిల్లాలు, రాయలసీమ జిల్లాలకు భారీగా నిధులు ఇస్తాం, విభజన చట్టంలో ఉన్నట్లు మౌలిక వసతుల నిర్మాణానికి 50 కోట్లు ఇచ్చి చేతులు దులుపుకోమని అన్నాడా? ఆంధ్రప్రదేశ్లో కేంద్రం నిర్మించినటువంటి విద్యా సంస్థల్ని పూర్తి స్థాయిలో బడ్జెట్ కేటాయించి భారీగా నడుపుతామని అన్నాడా? ఏం చెప్పాడు చెప్పాడు నాకు? రాష్ట్రానికి స్పెసిఫిక్గా ఏం చెప్పాడో చెప్పితే అప్పుడు రాష్ట్రం కొరకు అవుతుంది. సో రాష్ట్రం కొరకు ఏమున్నది దీనిలో? మరి రాష్ట్రం కొరకు అయితే ఎందుకు విడిపోయారు 2018లో? మరి అప్పుడు రాష్ట్ర ప్రయోజనాలు లేవా? ఇప్పుడు మాత్రమే రాష్ట్ర ప్రయోజనాలా? అంటే రాష్ట్ర ప్రయోజనాలు చంద్రబాబు నాయుడు ప్రయోజనాలు ఒక్కటే అని ప్రజల్ని భ్రమపడవు అని చెప్తే ఎందుకు భ్రమపడతారండి?